సినిమాలను, రాజకీయాలను వేరు చేసి చూడడం అంటే కాస్త కష్టమే. సినీ ఇండస్ట్రీలో వచ్చిన ఫేమస్ ద్వారా రాజకీయాల్లోకి చాలామంది నటీనటులు అడుగుపెట్టారు. వారిలో ముఖ్యమంత్రులుగా కూడా పనిచేసిన వారు ఉన్నారు. ముఖ్యంగా తమిళనాడు ఇండస్ట్రీ నుంచి సీఎంలు అయిన వారి సంఖ్య అధికంగానే ఉంది. ఎంజి రామచంద్రన్, ఎం కరుణానిధి, జయలలిత వంటి వారు తమిళనాడుకు సీఎంలు కాగా తెలుగు రాష్ట్రం నుంచి ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇదిలా ఉంటే ముగ్గురు సీఎంలతో నటించిన హీరోయిన్గా జయలలిత రికార్డు సృష్టించారు. విచిత్రం ఏమిటంటే ఆమె కూడా తర్వాత సీఎం కావడం. నటిగా, రాజకీయ నాయకురాలిగా జయలలిత ప్రస్థానం ఒక అద్భుత గాథ.
తమిళనాడులో ఆమెను పురట్చి తలైవి అని పిలుస్తారు. సినీ రంగంలో అగ్రతారగా వెలుగొందిన ఆమె ఆ తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టి ముఖ్యమంత్రిగా తమిళనాడును పాలించారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఆమె తన సినీ కెరీర్లో ముగ్గురు ముఖ్యమంత్రులతో కలిసి నటించడం. జయలలిత సినీ కెరీర్లో ఎంజీఆర్తో ఆమె జోడీ ఒక సంచలనం. ఐరతిల్ ఒరువన్, ఎంగవీట్టు పిళ్ళై, రిక్షాకారన్ వంటి అనేక విజయవంతమైన చిత్రాల్లో వారిద్దరూ కలిసి నటించారు. ఎంజీఆర్ అప్పటికే ఒక మెగాస్టార్. ఆ తర్వాత తమిళనాడు ముఖ్యమంత్రి అయ్యారు. వీరిద్దరిది ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అద్భుతం. ఎంజీఆర్ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాతే జయలలిత కూడా రాజకీయాల్లోకి ప్రవేశించి ఆయనకు రాజకీయ వారసురాలిగా ఎదిగారు. తమిళనాడు రాజకీయాల్లో ఎంజీఆర్కి బద్ధశత్రువైన కరుణానిధి ఒక గొప్ప రచయిత, స్క్రీన్ ప్లే రచయిత కూడా. కరుణానిధి రాసిన స్క్రీన్ ప్లేలతో కొన్ని చిత్రాలలో జయలలిత నటించారు. ఆయన స్వయంగా ముఖ్యమంత్రిగా తమిళనాడును చాలా కాలం పాలించారు. కరుణానిధితో జయలలితకు రాజకీయంగా తీవ్రమైన పోటీ ఉన్నప్పటికీ సినీ రంగంలో వారిద్దరికీ పరోక్షంగా సంబంధం ఉన్నది. తెలుగు సినీ చరిత్రలో నట సార్వభౌముడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయిన ఎన్టీఆర్తో కూడా జయలలిత కలిసి నటించారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వచ్చిన దేవుడు చేసిన మనుషులు వంటి కొన్ని తెలుగు చిత్రాలలో వారిద్దరూ తెరపై కనిపించారు. ఎన్టీఆర్ తెలుగునాట ఒక దైవ సమానుడిగా పూజలందుకున్నారు. ఆ తరువాత తెలుగుదేశం పార్టీని స్థాపించి ముఖ్యమంత్రి అయ్యారు. జయలలిత కేవలం ఈ ముఖ్యమంత్రులతో నటించడం మాత్రమే కాదు, ఆ తర్వాత ఆమె కూడా స్వయంగా తమిళనాడు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించి ఐదు సార్లు ఆ పదవిలో కొనసాగారు. ఇది ఆమె వ్యక్తిత్వానికి, నాయకత్వ లక్షణాలకు, ప్రజల ఆదరణకు నిదర్శనం. సినీ గ్లామర్ నుండి రాజకీయ శిఖరాలను అధిరోహించిన ఆమె ప్రస్థానం భారత రాజకీయ చరిత్రలో ఒక స్ఫూర్తిదాయక అధ్యాయం. తెరపై నటీనటులుగా కలిసి పనిచేసి ఆ తరువాత వేర్వేరు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా మారిన ఈ వ్యక్తులతో జయలలితకు ఉన్న అనుబంధం భారతీయ సినిమా రాజకీయాల మధ్య ఉన్న విడదీయరాని బంధాన్ని తెలియజేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.